రానున్నది గులాబీ యుగమేనని, రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలన పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి తెలిపారు. గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని సిరి ఫంక్షన్ హాల్లో సోమవారం ఏర్పాటు చేసిన రామగుండం నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కౌశిక్ హరి పాల్గొని మాట్లాడుతూ, మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అధికార పార్టీతో దాదాపు సమానంగా గెలవడం జరిగిందన్నారు. రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థులు ఎక్కువ మంది గెలిచేలా ప్రతి కార్యకర్త పనిచేయాలని సూచించారు. ప్రతి డివిజన్లో కమిటీలను వేసి పార్టీని బలోపేతం చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని అన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలంతా దోపిడీకి గురయ్యారని, రామగుండంలో కూల్చివేతలు, బెదిరింపులు ఎక్కువయ్యాయని ఆరోపించారు. కాంగ్రెస్ పాలన పట్ల ప్రజలంతా విసిగిపోయారని, మళ్లీ కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారని, బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేస్తే కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పీఠం కైవసం చేసుకోవడం ఖాయమని అన్నారు.
ఇప్పటి వరకు రాలేదు, రేపు రాడు కూడా. కాబట్టి మన నాయకులను మనను ఇంత ఇబ్బంది పెడుతున్నటువంటి, ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి ముఖ్యమంత్రికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దానికంటే ఎక్కువనే చేస్తాడు. యాభై గుళ్ళు కూలగొట్టాడు, రెండు వేల ఇల్లు కూలగొడతా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఒక ఉపాధి, ఒక ఉద్యోగ కల్పన జరగలేదు. తీసుకొచ్చినటువంటి మన నిధులే అవి. వంద కోట్ల రూపాయలు డిఎఫ్డిసి నిధులు కేటీఆర్ గారు విడుదల చేసిండు, యాభై యాభై కోట్లు రెండు సందర్భాలల్లో. అదేవిధంగా జిఎంఎఫ్టి యాభై ఏడు కోట్లు వచ్చినాయి. అదేవిధంగా రెండు వందల నలభై కోట్లు అమృత నిధులు గతంలో ప్రయత్నం చేసి తీసుకొచ్చిండు చంద్రన్న ఎమ్మెల్యే హయాంలో. అవన్నీ కూడా టెండర్ దశలో ఉండే. ఆ వచ్చిన డబ్బుల్ని ఇవాళ పెట్టుకొని నేను అభివృద్ధి చేస్తానా, నేను అభివృద్ధి చేస్తున్నా అని చెప్తా ఉన్నాడు. అరే ఎవరికో కొడుకు, పుట్టిన కొడుకును మన కొడుకు అని ముద్దాడితే కాదు రా భయ్, మనం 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 చేయాలా పని. నీవు తీసుకొచ్చిన ఏందో చెప్పు పేపర్ పరంగా. ఇవాళ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది పార్టీ ఇక్కడికి. ఇవాళ మెడికల్ పార్టీ మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఇవాళ మన నర్సింగ్ కాలేజ్ వస్తుంది. దాని ప్రయత్నాలు అప్పటికే మొదలై ఉన్నాయి. అదేవిధంగా డెంటల్ కాలేజ్ వస్తుంది. ఇవి కాక నువ్వు తీసుకొచ్చిన డబ్బులు ఏందో చెప్పమంటున్నావు, నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చెప్పమంటున్నావు. ఇవాళ ఇవన్నీ మనం అడుగుతా ఉంటే, నీ దోపిడీ ఏదైతే బూడిద దోపిడీని అడుగుతా ఉంటే, నీ మట్టి దోపిడీని అడుగుతా ఉంటే, మొన్నటికి మొన్న మేము కొత్త దోపిడీ చాలైంది. మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పొచ్చిన, ఇక్కడ ఇసుక ట్రాక్టర్లు ఫ్రీ అని చెప్పి కొన్ని రోజులు నడిపోయింది. దానికంటే ముందు పైసలు తీసుకున్నారు మూడు మూడు వందలు. మనం అడిగిన తెల్లారి బంద్ చేయించిండు. బంద్ చేయించి ఇసుక ఫ్రీ కొన్ని రోజులు నడిచింది. ఈ కొన్ని రోజులు నడిచిన ఇసుక వీళ్ళు సంపాదించుకోవడం ఏంది? బూడిదలో మనం మొత్తం మనం ఒక్కరమే సంపాదించుకుంటాం, ఇసుకలో కూడా మనం ఒక్కరమే సంపాదించుకోవాలి. రేపు ఎయిట్ హండ్రెడ్ మెగావాటో లేకపోతే ఎన్టీపీసీ మూడు ఎయిట్ హండ్రెడ్ త్రీ వస్తున్నాయి. అదేవిధంగా హైదరాబాద్కి ఇసుక అమ్ముకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మన ట్రాక్టర్ సోదరులు అయితే ఇసుక అంతా కూడా బంద్ పెట్టిండు. బంద్ పెట్టి ఏం చెప్పిండు? నేను ఇంకెవరన్నానో ఈ ఇసుక ట్రాక్టర్ల గురించి ఎప్పుడన్నా మేము మాట్లాడంగా మీరు విన్నారా?
రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో డివిజన్లలో గులాబీ జెండా ఎగురవేయడం కోసం ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా బీఆర్ఎస్ పార్టీలో చురుకైనటువంటి నాయకులకు అవకాశాలు ఇవ్వడం, ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి యొక్క సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో అందరూ కూడా హాజరైనరు. మన మాజీ కార్పొరేటర్లు ఎవరున్నా కూడా వేదిక మీదకి రావాలి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము రెండేళ్ల పాటు పాలనకు వాళ్ళకొక అవకాశాన్ని ఇచ్చినాం. ఐదేళ్ల పాలనలో రెండేళ్ల వాళ్ళ పాలనను మనము చూసినాం. మన నాయకులు, కార్యకర్తలు కొంతమంది ఈ రెండేళ్ల పాటు కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఈ యొక్క అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఇబ్బందులు పెట్టినా కూడా గులాబీ జెండానే మోస్తూ ఈ గులాబీ జెండా నీడ కిందనే ఉంటామని కష్టంలో ఇబ్బందులలో ఉన్న పార్టీని పట్టుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకునికి, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.